రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి పండగ సందడి నెలకొంది. తొలి పూజలు అందుకున్న గణనాథులు. అంగరంగ వైభవంగా ముస్తాబైన వినాయకుడికి పూజలు నిర్వహించేందుకు వందలాది మంది భక్తజనం పాల్గొన్నారు. వాడవాడలో విభిన్న హంగులతో నిర్వాహకులు వినాయక మండపాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆదిదేవుడైన గణనాథునికి పూజలు చేసేందుకు భక్తులు సర్వం సిద్ధం చేసుకుని పూజలు నిర్వహిస్తున్నారు. బడంగ్పేట్ కార్పొరేషన్ ఇరవై ఆరో డివిజన్ తిరుమలనగర్ రోడ్ నెంబర్ ఫైవ్లో కొలువుదీరిన గణనాథుని తొలి పూజలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ముత్యాల మధుసూదన్ రెడ్డి దంపతులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేషన్ మరియు డివిజన్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ గణనాథుని కోరుకున్నట్లు తెలిపారు. ప్రతిరోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ గణనాథుని ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదం స్వీకరించి ఆ బొజ్జ గణపయ్య కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, వివిధ కాలనీల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మంత్రపుష్పాంజలి. ఆం మంత్రపుష్పాంజలి.
నారాయణునికి ప్రసిద్ధ మంగళ
కలశోదకేన ఉదకం పూజ. ఓం దక్షం ఓం దక్షార్భోదస్యాభ్యః బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. శ్రీ ఆవధామాద్ధారాం ధాత. ఓం దక్షం ఓం దక్షార్భోదస్యాభ్యః బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. శ్రీ ఆవధామాద్ధారాం ధాత.
మంగళమణి మంగళమణి మంగళ.
ఈరోజు ఫస్ట్ రోజు గణేష విగ్రహ నవరాత్రులు స్టార్ట్ అయినాయి. మహేశ్వరం కాన్స్టిట్యున్సీ బడంగ్పేట ఇరవై ఆరో వార్డు రోడ్ నెంబర్ తిరుమల నగర్ ఉత్సవ కమిటీ తరపున ఈరోజు ఘనంగా పూజలు అందుకుంది. ఈరోజు ఉత్సవ కమిటీ నిర్వహించిన గణనాథుని దగ్గర ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈరోజు కూడా ఈ సంవత్సరం కూడా అట్లే జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇట్లే జరుపుకోవాలి కాబట్టి మా కాలనీ వాసులకు కానీ, మా తిరుమల నగర్ కాలనీ వాసులకు కానీ, మా ఉత్సవ కమిటీ కానీ అందరికీ ధన్యవాదాలు. గణేష్ నవరాత్రుల సందర్భంగా అందరికీ, ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.
తిరుమల నగర్ రోడ్ నెంబర్ ఐదులో గల వెలిసినటువంటి గణనాథుని ఉత్సవాల్లో ఈరోజు మొదటి రోజు కార్యక్రమం, పూజా కార్యక్రమం నిర్విఘ్నంగా జరుపుకున్నాము.
చేతులు కట్టుకోండి, సరిగ్గా ఉంచండి.
ప్రజలందరూ, రాష్ట్రం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని సదా ప్రార్థిస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
మహారాజ్కి జై.